Hello అండి, ఈ సంక్రాంతికి 5 మూవీస్ రాబోతున్నాయి కదండి.
హాయ్.
ఈ 5 మూవీస్లో అంటే హనుమాన్ రాబోతుంది, GUNTUR KARAM, నా సామిరంగ, అలాగే ఈగలు, సైంధవ, ఈ 5 మూవీస్ రాబోతుంది. ఇందులో ఏ మూవీ హిట్గా నిలిచబోతుంది ఫైనల్గా?
నాకు తెలిసి నా సామిరంగ ఫ్యామిలీ ఆడిషన్స్కి నచ్చుతుంది. సైంధవ్ అంటే వెంకటేష్ అంటే ఇంకా ఆయన కూడా ఫ్యామిలీ మ్యాన్, విక్టరీ మ్యాన్. ఇంకా GUNTUR KARAM అంటే ఇంకా MAHESH BABU FANS అంటే ఇంకా ఫోన్ కాల్ లోడింగే కదా, ఆయనది కూడా బాగా హిట్ అవుతుంది.
అలాగే హనుమాన్ రాబోతుంది, కొత్త కొత్త స్టోరీతో, ఇప్పటి వరకు చూడని స్టోరీతో రాబోతుంది అంటున్నారు.
అవును, హనుమాన్ కూడా బాగా చేశారు, చాలా హార్డ్ వర్క్ చేశారు. నేను కూడా కొంచెం అందులో పట్ట పైన చాలా బాగా చేశారు. అది కూడా హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. నేను కూడా అన్ని మంచిగానే ఆడతాయి అనుకుంటున్నాను.
మీరైతే ఎక్స్పెషల్లీ ఏ మూవీ కోసం వెయిట్ చేస్తారు? ఇన్ కేస్ ఈ 5 మూవీస్ ఒకేసారి రిలీజ్ అయితే మీరు ఏ మూవీకి వెళ్తారు ఫస్ట్ ఆఫ్ ఆల్?
GUNTUR KARAM తప్పకుండా గుంటూరు కారానికి వెళ్తాం.
ఈ గుంటూరు కారంలో ఇప్పుడు సాంగ్ కుర్చీ మడత పెడతా సాంగ్ చాలా ఫేమస్ అయ్యింది. అంటే MAHESH BABU గారు డ్యాన్స్ చేశారా, ఎక్స్పెక్ట్ చేశారా అంతగా?
అస్సలు చేయలేదు. ఫస్ట్ టైం MAHESH BABU గారు ఇలా చేస్తారని నేను అసలు అనుకోలేదు. MAHESH BABU FANS కి అయితే పూనకాల లోడింగ్, అబ్బో మామూలుగా లేదు అసలే. థియేటర్లు దద్దరిల్లిపోతుంది ఆ సాంగ్ అయితే, సూపర్.
సంక్రాంతి అంటే మాస్ అండి, కానీ TRIVIKRAM గారి డైరెక్షన్లో వస్తుంది కాబట్టి TRIVIKRAM గారు అంటే అన్ని క్లాస్గా ఉంటాయి మూవీస్. ఈ మూవీ కూడా క్లాస్గా ఉండే అవకాశం ఉందంటారా?
అప్పుడు సంక్రాంతికి అలా వైకుంఠపురంలో ఎలా అయితే బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టిందో ఇది కూడా అలాగే బద్దలు కొడుతుంది అనేసి నేను అనుకుంటున్నా. అవును, ఎందుకంటే TRIVIKRAM గారి మూవీస్ అంటే ఫ్యామిలీ ఉంటుంది, సెంటిమెంట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి కాబట్టి మసాలా కూడా ఉంటుంది కాబట్టి ఇంక బాగా హిట్ అవుతుంది అనేసి అనుకుంటున్నా.
MAHESH BABU గారు ఇప్పటివరకు నటించిన మూవీస్లో మీ ఫేవరెట్ మూవీ అంటే ఏం చెప్తారు?
నా ఫేవరెట్ మూవీ అంటే పోకిరి అంటే చాలా ఇష్టం అండి.
పోకిరి అంటారా?
అవును, పోకిరి అంటే చాలా ఇష్టం. పూరి జగన్నాథ్ అంటే నాకు చాలా ఇష్టం. ఆయన తీశారు కాబట్టి సినిమా అంటే నాకు చాలా ఇష్టం.
ఇంకా కొన్ని కామెంట్స్ ఏమొస్తున్నాయంటే MAHESH BABU గారి ఇప్పుడు SREELELA నటిస్తుంది MAHESH BABU గారి పక్కన, అంటే ఏజ్ డిఫరెన్స్ చాలా ఉంది అని కొన్ని కామెంట్స్ వస్తున్నాయి. దాని గురించి ఏమంటారు, ఏం చెప్తారు మీరు?
MAHESH BABU ఎప్పుడు ప్రిన్సెస్ అండి బాబు. ఏజ్ మనిషి ఏజ్ పెరగొచ్చేమో కానీ ఆయన పెరిగినా కూడా ఆయన సూపర్ ఉంటాడు అసలే, ఎవరికైనా సెట్ అయిపోతారు అంతే మా మహేష్ దగ్గర.
ఈ సంక్రాంతికి అయితే ఓవరాల్గా అయితే టాప్లో అయితే GUNTUR KARAM నిలుస్తుంది అనుకోవచ్చా మరి?
GUNTUR KARAM, హనుమాన్, మళ్ళీ నాగార్జున గారు నచ్చేసిన నా సామి రంగా, సైంధవ, ఇవన్నీ మంచిగా.
అలాగే రవితేజ గారి ఈగలు కూడా వస్తుంది.
అవును, ఎగలేమో చెప్పలేం కానీ.
ఒక సూపర్ స్టార్ అనే వ్యక్తి మళ్ళా నీట్గా COMEDY అండ్ యాక్షన్ ఓరియంటెడ్ మూవీని యాక్సెప్ట్ చేయడమే గ్రేట్. అది కూడా దానికి డైరెక్షన్ అనేది TRIVIKRAM గారు. TRIVIKRAM గారు ఆల్రెడీ మనకు తెలుసు, అతనితో అతడు మూవీ తీసి బ్లాక్ బస్టర్ కొట్టారు. ఆ మూవీ ఇప్పుడు చూసిన ట్రెండింగ్లో ఉంది. అదేవిధంగా ఇప్పుడు మన MAHESH BABU గారు ఈ సినిమా ఒక సాంగ్ కూడా రిలీజ్ అయింది, కుర్చీ మడత పెట్టి దెంగితే అని, సారీ అయితే ఆ సాంగ్ ఒక ఆ యొక్క టైటిల్తో సాంగ్ వచ్చిన సాంగ్ ఇప్పుడు మిలియన్ వ్యూస్తో దుమ్ము రేపుతుంది ఆంధ్ర, తెలంగాణ అండ్ ఇండియా వైజ్గా. సో డెఫినెట్గా ఈ మూవీ కూడా బ్లాక్ బస్టర్ అవుతుంది. ఎందుకంటే మహేష్ బాబుకి లాట్ ఆఫ్ ఫ్యాన్స్ ఉన్నారు, లాట్ ఆఫ్ ఫ్యాన్ బేస్ ఉంది. ఆయన handsome and great actor and super star we can see in.
అన్న, ఇప్పుడు చూసుకుంటే MAHESH BABU డాన్స్ ఎలా అనిపించింది అన్న? SREELELA తో వాళ్ళిద్దరు డాన్స్ చూస్తుంటే ఎలా అనిపించింది అన్న?
Yeah, super అన్న. ఎందుకంటే యాక్చువల్లీ MAHESH BABU ఫాదర్ కృష్ణ గారు మంచి సూపర్ స్టార్ అయినా డ్యాన్స్లో కొంచెం తక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. కానీ మహేష్ బాబుకి ఆ ఎక్స్పెక్టేషన్స్ అన్ని క్రాస్ చేసి సూపర్ డాన్సర్గా ఇంత ఏజ్ వచ్చినా కూడా I can do the dance like young people లాగా చేస్తున్నాడు. So we have to appreciate his dedication and his hard work and his patience, his discipline. Thank you, great thank you to the Mahesh Babu గారు.
బీడీ కాల్చడం ఎలా అనిపించింది అన్న? థియేటర్లో ఎలా ఉండబోతుంది బీడీ కాల్చే సీన్కి?
యా, సూపర్ అన్న. ఇప్పుడు స్మోకింగ్ షార్ట్స్ అనేవి ట్రెండింగ్ అవుతున్నాయి. చాలా సీన్స్ మనం చూసాము. చాలా యాక్టర్స్ రీసెంట్గా స్మోకింగ్ సీన్స్ ట్రెండింగ్ అవుతున్నాయి. ఇందులో అతను బీడీ కాల్స్తో ఏంద్రా అట్లా చూస్తున్నా, బీడీ బీడీ ఏమైనా 3Dలో కనిపిస్తుందా అన్న డైలాగ్ సూపర్గా ఉంది. So that was also one type of entertainment sort.